అఖిల దేవతాకృతి మహాగణపతి, అనేక రూపాల సామి ఆది గణపతి. అఖిల దేవతాకృతి మహాగణపతి, అనేక రూపాల సామి ఆది గణపతి. మహాగణపతి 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 ఆది గణపతి. మహాగణపతి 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 ఆది గణపతి. అఖిల దేవతాకృతి మహాగణపతి, అనేక రూపాల సామి ఆది గణపతి. అనేక రూపాల సామి ఆది గణపతి. విఘ్నములను తొలగించే విఘ్న గణపతి, సాధనలకు ఫలములిచ్చే సిద్ధ గణపతి, లక్షణముగ జగతి నేలే లక్ష్మీ గణపతి, సాంబ శివుని సన్నిధి హేరంబ గణపతి, కరుణతో మొరలు వినే శూర్పకర్ణ గణపతి, కలిమికి కాణాచి రత్న గర్భ గణపతి, సర్వజ్ఞుడు సర్వదర్శి సాక్షి గణపతి, చండ పాపహరుడు వీడు డుండి గణపతి. మహాగణపతి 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 ఆది గణపతి.
అండ నిలిచి కాచే వక్రతుండ గణపతి, పార్వతి ఒడిలో వెలిగే బాల గణపతి, చేరి వెంటనే ఏలే క్షిప్ర గణపతి, యోగ భోగ కారకుడి యోగ గణపతి, చింతితార్థములు తీర్చే చింతామణి గణపతి, తరగని సిరులిచ్చే ఏకదంత గణపతి.
ఈరోజు గణేష్ వినాయక చవితి సందర్భంగా ముప్పై రెండవ వార్షికోత్సవాలు నలభై నాలుగు నలభై ఎనిమిదవ వార్డులో కడు వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఇటు ఉత్సవాలు గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఇదే కూడలిలో ఎంతో విజయోత్సవంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మునుముందు కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలందరికీ పేరు పేరున మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మునుముందు జరగబోయే కార్యక్రమము ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం ఉదయం పది గంటలకు కుంకుమ పూజ, మూడో తారీఖు బుధవారం నాడు గరక పూజ కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. నాలుగో తారీఖు అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి సమర్పిస్తున్న దాతలందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సరిగ్గా ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ సీతారాంపురం నలభై నాలుగు నలభై ఎనిమిదో వార్డు కూడలిలో గణేష్ ఉత్సవ కమిటీని స్థాపించడం జరిగింది. నేటికి ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ముప్పై రెండు సంవత్సరాలుగా మాకు సహకరిస్తున్నటువంటి, మా కమిటీకి సహకరిస్తున్నటువంటి ఈ వేడుక ఎంతో దిగ్విజయంగా కొనసాగేందుకు సహకరిస్తున్నటువంటి భక్తులకు, చందాదారులకు, అలాగే స్థానికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
బండి ఉంది అల్ల.
ప్రతిరోజు ఉదయము, సాయంత్రము నిత్య నైవేద్యం, నిత్య పూజారాధన ఇక్కడ ఈ కమిటీ ఆధ్వర్యంలో స్థానికుల సహకారంతో చేయడం జరుగుతుంది.
అల్ల ఇ- ఇటు ఇవతల చిన్న చిన్న డబ్బా.
అలాగే ప్రతి సంవత్సరం కూడా నిమజ్జనం ముందు రోజు మహాన్నదానం దాదాపుగా రెండు వేల మందికి పైచిలుకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మరియు పరిసర పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ స్థానిక సీతారాంపురం నలభై నాలుగు నలభై ఎనిమిదో వార్డులో కూడలిలో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మాకు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంక ముందు కూడా మాకు ఇదే విధంగా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
శాశ్వత మండపం అనేది నిర్మించడం జరిగింది. ఈ శాశ్వత మండప నిర్వహణకు సహకరించినటువంటి దాతలు దాదాపుగా లక్ష యాభై వేల పైచిలకు ఖర్చు కమిటీకి వచ్చింది. ముగ్గురు దాతలు ముందుకొచ్చి ఈ శాశ్వత మండప కమిటీకి సహకరించి మండప నిర్వా నిర్మాణానికి సహకరించినటువంటి దాతలకు ధన్యవాదాలు తెలుపు.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.